గుర్తించి క్రమశిక్షణతో వాటిని అనుసరించవలెను.
దేవస్థాన సిబ్బంది సూచనలు తప్పనిసరిగా పాటించాలి.
రద్దీ అధికంగా ఉన్నప్పుడు దర్శనం కొరకు అప్రమత్త పరిస్థితి లేదా అనుమానం గమనించిన వెంటనే సిబ్బందికి తెలియజేయాలి.
భక్తులందరూ దేవస్థానం ప్రాంగణంలో భక్తి, సహనం, క్రమశిక్షణతో మెలగవలెను.
చేయకూడనివి క్యూ లైన్లోనికి వ్యతిరేక దారి తీయును.
నిర్దేశింపబడని మార్గాల ద్వారా ప్రవేశించడానికి ప్రయత్నించకూడదు.
పరుగులు తీయడం లేదా తోసుకోవడం చేయరాదు.
మీ ముందున్న భక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ నెట్టవద్దు. అది ప్రమాదాలకు దారితీయవచ్చును.
రైలింగ్లు, బ్యారికేడ్లపై మీ బరువును ఆంచి నిలబడరాదు.
పరిస్థితుల్లోనూ నెట్టవద్దు. అది ప్రమాదాలకు దారితీయవచ్చు.
రైలింగ్లు, బ్యారికేడ్లపై మీ బరువును ఆంచి నిలబడరాదు.
భక్తులు పెద్ద గుంపులుగా గుమికూడరాదు.
సిస్టమ్ ద్వారా చేయబడు ప్రకటనలు నిర్లక్ష్యం చేయకూడదు.
భక్తులకు సూచనలు భక్తులు దర్శనమునకు వెళ్ళవలెను.
దర్శన సమయాలను గుర్తించి క్రమశిక్షణతో వాటిని అనుసరించవలెను.
దేవస్థాన సిబ్బంది సూచనలు తప్పనిసరిగా పాటించాలి.
రద్దీ అధికంగా ఉన్నప్పుడు దర్శనం కొరకు సహనంతో వేచి ఉండవలెను. వారికి పూర్తిగా సహకరించండి. మీరు మీ తోటి భక్తులకు అందించే సహకారం భగవంతుణ్ణి తృప్తిపరుస్తుంది.
తొక్కిసలా.
హరతి ఏకదైవ యజమానః ఆయుస్తేజో దదాతి. పత్న్యై నమో నమః. భీమస్య దేవస్య పత్న్యై నమో నమః. మహతో దేవస్య పత్న్యై నమో నమః. హిరణ్యపాత్రం దర్శయాము దేవయామాసకం సృజామసి. శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి రాజరాజేశ్వరి స్వరూపిణి శ్రీ అన్నపూర్ణాదేవి నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
దండం పెట్టుకోండి. తత్పురుషాయ మహాదేవాయ
హరతి ఏకదైవ యజమానః ఆయుస్తేజో దదాతి. పత్న్యై నమో నమః. భీమస్య దేవస్య పత్న్యై నమో నమః. మహతో దేవస్య పత్న్యై నమో నమః. హిరణ్యపాత్రం దర్శయాము దేవయామాసకం సృజామసి. శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి రాజరాజేశ్వరి స్వరూపిణి శ్రీ అన్నపూర్ణాదేవి నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. స్వామివారి క్యారేజ్ ధర 50 రూపాయలు. లడ్డూ ప్రసాదం కావున భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాము. స్వామివారికి అమ్మవారికి దర్శనం పూజ కానుకలు దక్షిణ మార్గము నవగ్రహ మండపం ప్రక్కన ఉన్న పెద్ద గేటు వద్ద నుండి భక్తులు బయటకు వెళ్ళుటకు మార్గం కలదు. ప్రతి భక్తులు కూడా దయచేసి క్యూ లైన్లోనే వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. పోలీసు వారి విజ్ఞప్తి. ఆడవారు మాత్రం ముఖ్యంగా మీ మెడలో ఉన్న వస్తువులను, మీ పూజ సామాగ్రిని, మీ చిన్న పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మగవారు మాత్రమే మీ పై జేబులు, ప్రక్క జేబులు జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నారు. దొంగలు ఉంటారు, జాగ్రత్త. దేవాలయ వెనుక భాగంలో నంది విగ్రహం కావున భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నారు. దర్శనమైన భక్తులు బయటకు పోయేటకు మార్గము నవగ్రహ మండపం ప్రక్కన ఉన్న భక్తులకు అభిషేకం చేయరాదని కోరుచున్నాము. ఈ అభిషేకం టికెట్ వెల 100 రూపాయలు మాత్రమే. ఈ టికెట్ అమ్మ స్థలము దేవాలయ బయట భాగంలో పెద్ద పందిరి ఉన్న కౌంటర్ వద్ద.